హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో మీ అందరి కోసం చాలామందికి బీరపాదు పెట్టినప్పుడు ఎక్కువ ఫ్లవర్స్ రావట్లేదు అంటారు. ఒక్కొక్కసారి మేల్ ఫ్లవర్స్ వచ్చినప్పుడు ఫీమేల్స్ రావు, ఫీమేల్స్ వచ్చినప్పుడు మేల్ ఫ్లవర్స్ రావు. సరే కదా అని అన్ని కాయలు కాసాయనుకోండి, అవేమో చేదుగా కూడా ఉంటాయి. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ లేకుండా ఎక్కువ బీరకాయలు కాసి కాయలు అస్సలు చేదుగా లేకుండా బీరపాదు హెల్దీగా ఉండాలంటే ఏం చేయాలి, ఆ టిప్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. చూస్తున్నారు కదా బీర చట్నీ, ఇక్కడ చాలా ఫ్లవర్స్ ఉన్నాయి, అలాగే పెద్ద పెద్ద కాయలు. అసలు ఇంకా లోపల లోపలైతే చాలా చాలా కాయలు ఉన్నాయండి. ఏ కాయ కూడా అస్సలు చేదు లేదు, ఫుల్ ఫైబర్తో ఉన్నాయి. పెద్ద పెద్ద కాయలు కూడా మామూలుగా అయితే చేదుగా ఉంటాయని అనుకుంటారు, కానీ ఇవైతే అస్సలు చేదు లేదు. ఈసారి నేనైతే బీరకాయతో ఎన్ని రెసిపీస్ ఉంటాయో అన్ని రెసిపీస్ చేసి పడేసా. ఒక ఆల్మోస్ట్ 40-50 దాకా కాయలు మాత్రం మా ఫ్రెండ్స్కి ఇచ్చేసాను. కొంతమందికి ఓన్లీ మేల్ ఫ్లవర్స్ కావాలన్నారు, వాళ్ళకైతే మేల్ ఫ్లవర్స్ ఇచ్చేసాను. సో బేసిక్గా మనకి సమ్మర్లో ఎక్కువ ఎండలు ఉంటాయి కదా, ఆ టైంలో ప్లాంట్కి వాటర్ పోసే స్కెడ్యూల్ is very important అండి. నేనైతే సమ్మర్లో ఎస్పెషల్లీ 3 టైమ్స్ వాటర్ పోస్తాను. వాటర్ ఎప్పుడు ప్లాంట్కి ఎక్కువ పోయకూడదు, అలా అని తక్కువ కూడా పోయకూడదు. మాకెలాగో డ్రిప్ సిస్టమ్ ఉంది ఇక్కడ, సో 5 minutes timer పెడతాను. మార్నింగ్ 6 o'clockకి ఒకసారి ఆన్ అవుతుంది, ఆఫ్టర్నూన్ 1 to 2 మధ్యలో ఆన్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఈవినింగ్ కాకుండా నైట్ 9 to 10 మధ్యలో ఆన్ అవుతుందండి. ఇలా అయితే ప్లాంట్ వాటర్ని ప్రాపర్గా సక్ చేసుకుంటుంది. సో ఇలా స్కెడ్యూల్ చేసుకుని టైం ప్రకారం ప్లాంట్కి వాటర్ పోస్తాను. ఏ టైంలో పడితే ఆ టైంలో వాటర్ పోయినమాట. వాటర్ సరిగ్గా పోయకపోతే కనుక బీరకాయలు డెఫినెట్గా చేదుగా ఉంటాయండి. అండ్ సమ్మర్లో మనకి హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ హీట్కి జనరల్గా ప్లాంట్ స్ట్రెస్ అయ్యి ఫీమేల్ ఫ్లవర్ ప్రొడక్షన్ అన్నది ఆగిపోతుంది. సో దీన్ని మనం అవాయిడ్ చేయాలి అంటే అఫ్కోర్స్ వాటర్ అయితే డెఫినెట్గా పోయాలి, అది కూడా 3 టైమ్స్.
తర్వాత ఏం చేయాలి అంటే, ఆఫ్టర్నూన్ టైంలో మనకి పీక్ టెంపరేచర్ ఉన్నప్పుడు ఏదైనా షేడ్ అడ్డం పెట్టి ప్లాంట్కి కవర్ చేస్తే అది చాలా చాలా బెటరు. మనం ఎండలో బయటికి వెళ్ళొచ్చామనుకోండి, మనం ఎలా టైర్డ్ అయిపోతామో ప్లాంట్ కూడా అలాగే స్ట్రెస్ అవుతుంది. సో ఎండ పడకుండా ఏదైనా పెట్టి ప్లాంట్ని కవర్ చేయాలి. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, కాయలు చేదుగా ఉన్నాయనుకోండి, మీరు చేయాల్సిన నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ప్లాంట్కి మీరు ఏదైతే ఫెర్టిలైజర్ వాడుతున్నారో ఒకసారి అది చెక్ చేసుకోండి. జనరల్గా ఎన్పీకే రేషియో అన్నది 5 10 10 ఉంటే మంచిది. మనకి ఈ కే అన్నది ఉందనుకోండి, పొటాషియం, ఈ రేషియో చాలా చాలా ఎక్కువ ఉందనుకోండి, ఫ్రూట్ క్వాలిటీ అన్నది బాగుండదు. దానివల్లే మనకి బిట్టర్నెస్ అన్నది వస్తుంది. మీరు ఫెర్టిలైజర్ ఏమైనా వాడుతుంటే ఒకసారి దాని ఎన్పీకే రేషియో అన్నది ఒకసారి చెక్ చేసుకోండి. సో దీన్ని అవాయిడ్ చేయడానికి మనం బనానా పీల్స్ కానీ, వుడ్ యాష్ కానీ, లేదంటే వెర్మీ కంపోస్ట్ కానీ ఇవి వాడుకున్న బీరపాదు చాలా చాలా హెల్తీగా గ్రో అవుతుంది. సో ఇవి కూడా మీరు చెక్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి మనకి పాలినేషన్ కరెక్ట్గా అవ్వాలన్నా, ఫీమేల్ ఫ్లవర్స్ ఎస్పెషల్లీ ఎక్కువ రావాలన్నా మనకి పాలినేటర్స్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ కదా. సో బీస్ కానీ, ఫ్లైస్ కానీ, ఇన్సెక్ట్స్ కానీ మనకి గార్డెన్లో ఎక్కువ తిరుగుతున్నాయనుకోండి, మనకి హ్యాండ్ పాలినేషన్ అన్నది మనకి అసలు చేయక్కర్లేదు, ఆటోమేటిక్గా న్యాచురల్గానే జరిగిపోతుంది. సో కరెక్ట్ టైంకి పాలినేషన్ అన్నది జరిగి కాయలు మనకి చాలా వస్తాయి, అంతే కదా. సో మరి దీనికి ఏం చేయాలి అని అంటే గనక మ్యారీగోల్డ్ ప్లాంట్ కానీ, లేదంటే బేసిల్ ప్లాంట్ కానీ, అంటే తులసి చెట్టు, ఇవి పెట్టుకుంటే గనక గార్డెన్లో చాలా చాలా మంచిది. నేనైతే తులసి చెట్టుని రికమెండ్ చేస్తాను. ఇక్కడ కూడా నేను తులసి చెట్టే పెట్టాను. నా దగ్గర చాలా తులసి గింజలు ఉన్నాయి. గార్డెన్లో కూడా అక్కడక్కడ వేసేసాను. సో గార్డెన్లో చాలానే ఇలా తులసి చెట్లు వచ్చేసాయన్నమాట. తులసి చెట్టుకి జనరల్గా ఒక స్ట్రాంగ్ స్మెల్ ఉంటుంది. ఇదేం చేస్తుందంటే ఇన్సెక్ట్స్ని కూడా బాగా అట్రాక్ట్ చేస్తుందన్నమాట. సో మీకు తులసి చెట్లు ఉన్న చోట మీరు అబ్జర్వ్ చేయండి, చాలా అక్కడ దగ్గరలోనే ఎక్కువ ఫ్లైస్ కానీ బీస్ కానీ ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. ఈ బీరపాదు చెట్టు చుట్టూతా కూడా ఎక్కువ తులసి చెట్లే పెట్టాను. జస్ట్ అలా గింజలు వేసేస్తే వచ్చేసాయి అనుకోండి. సో చూస్తున్నారు కదా, అండ్ నెక్స్ట్ ఇక్కడ ఈ బీరకాయ చూసారా, ఆల్మోస్ట్ ఇది 32 ఇంచెస్ ఉందండి, లాంగెస్ట్ వన్ ఇది. అస్సలు చేదైతే లేదు. దీన్ని నేను శుభ్రంగా గ్రేట్ చేసేసి దీన్ని దోసపిండిలో కలిపేశాను. చాలా చాలా బాగా వచ్చాయి, ఫుల్ మంచి ఫైబర్తో ఉంది, అస్సలు చేదన్న మాట అయితే లేదు. చూసారు కదా మా బీరపాదు ఎలా ఉందో, ఎన్నెన్ని కాయలు వచ్చాయో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఇంట్రెస్టింగ్ గార్డెనింగ్ టిప్స్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు signing off. This is Surekha at Inshort.